హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా కొన్ని అమూల్యమైన మాటలు మళ్ళా మనకందరికి ఉపయోగపడే విధంగా కొన్ని చిన్ని చిన్ని మాటలు చెప్తానండి. ఓకే అండి, మనం నీ ముందు ఒక మాట, నా ముందు ఒక మాట మాట్లాడే వాళ్ళకు ఎప్పుడు దూరంగా ఉండాలని చెప్పానండి. అదేవిధంగా ఈ రోజుల్లో నోటిలో మాట, చేతిలో నోటు తప్పనిసరిగా ఉంటేనే నెగ్గుకొని వస్తామని చెప్పానండి. ఇంకా అదేవిధంగా పెళ్లి కొడుకు కావాలంటే ఈ కాలంలో పెళ్లి తర్వాత అత్తమామలు వద్దనుకుంటే ఆ పెళ్లి కొడుకుని మాత్రం అనాథాశ్రమంలోనే వెతుక్కోవాలని చెప్పానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మన సమస్యలను మనమే పరిష్కరించుకుంటే మన ఆత్మవిశ్వాసము, సంతోషం రెట్టింపు అవుతుందని చెప్పానండి. ఓకే అండి, ఇలాంటి అమూల్యమైన మాటలు ఎన్నో ఉన్నాయి. ఓకే, కీప్
హాయ్ అండి, మన సమస్యలను మనమే పరిష్కరించుకున్నప్పుడు మన బలము, విశ్వాసము రెట్టింపు అవుతాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, కష్టం అనేది లేకుంటే సుఖానికి విలువ లేదు. అదేవిధంగా కోపం అనేది లేకుంటే ప్రేమకు విలువ ఉండదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వాళ్ళకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మన జీవితము ప్రశాంతంగా ఉండాలంటే మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు. అదేవిధంగా ఇతరుల సమస్యలలో మనము తల దూర్చకూడదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, తగ్గితే తప్పు లేదు, కానీ నీ తప్పుకు ఏమీ లేనప్పుడు కూడా తగ్గితే అది నీ తప్పు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ego is not important in life, but self respect is most important in life. Okay అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, పెళ్ళి తర్వాత అత్తమామలు వద్దనుకునేవారు పెళ్లి కొడుకును అనాథాశ్రమంలో వెతుక్కోవాలి, కుటుంబంలో కాదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, స్విచ్ వేసినప్పుడే ఫ్యాన్ తిరుగుతుంది. అలాగే స్విచ్ ఆఫ్ చేసినప్పుడు ఫ్యాను వెంటనే ఆగదు. అదేవిధంగా మనిషికి త్వరగా కష్టాలు వస్తాయి, కానీ వెళ్ళాలంటే కొద్దిగా సమయం పడుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. ప్రస్తుతం సమాజంలో నెగ్గుకొని రావాలంటే నోటిలో మాట, చేతిలో నోటు ఉండి తీరాల్సిందే. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా, ఇవేనండి నేను చెప్పిన అమూల్య మాటలు. ఇంకా ఆణిముత్యాలు అంటే ఇంకా 2-3 మాటలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మన సమస్యలను ఇతరులకు చెప్పుకోవద్దు, అదేవిధంగా ఇతర సమస్యలలో మనము తలదూర్చవద్దని కూడా చెప్పానండి. ఇంకా చెప్పాలంటే మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఈ చిన్న చిన్న మాటల ద్వారానే చాలా ఉన్నాయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని చిన్ని వీడియోలతో మనం ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తానండి. ఇవైతే అందరికీ ఉపయోగపడే విషయాలే కదండి. ప్రతి ఒక్కరికి అవసరం ఉన్న మాటలే, ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాల్సిన, తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన మాటలని నేను భావిస్తున్నాను. అదే అందుకు ఈ మాటలు ఈ విధంగా ఆణిముత్యాలు లాంటి మాటలతో జీవిత సత్యాలు అనే వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా మరికొన్ని విషయాలు తెలియాలన్నా పాత వీడియోలను చూడండి, తెలుసుకో. ఇంకా ముందు కూడా వస్తానండి.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.